ఒక నోవాహును చూస్తుంటే అంతా చెడిపోయారు, చుట్టూ ఉన్న వాళ్ళంతా చెడిపోయారు. ఎంతమంది చెడిపోయిన వారి మధ్యలో ఒక్క నోవాహు నీతిమంతుడిగా బ్రతుకుతుంటే ఆ ఒక్కడిని చెడగొట్టడం పెద్ద కష్టమా? చెడిపోయిన వాళ్ళందరి మధ్య ఒక్కడు నీతిమంతుడిగా బ్రతకటం చాలా కష్టం. ఇతన్ని పడగొట్టడం కూడా చాలా సులువు వాళ్ళకు. కానీ వాళ్ళందరి మధ్యలోకి నోవాహు వెళ్ళాడు. నోవాహే నిలబడ్డాడు. నూట ఇరవై ఏళ్ళు వాక్యం చెప్పి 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 వాళ్ళను మార్చాలనుకున్నాడే తప్ప వారిలా నోవాహు మారిపోవాలని మాత్రం నోవాహు అనుకోలేదు. వారిలో నోవాహు ఒకడు కాలేదు. ఎంత గొప్ప విషయం కదా. నోవాహు గురించి ఆలోచిస్తున్నప్పుడు అదే అనిపిస్తుంటదండి. ఎందుకురా నీకు ఒకప్పుడు అలవాటు లేదు కదా తాగుడు అలవాటు, ఇప్పుడు నీకు ఎంత అలా అలవాటు అయిందంటే పలానా వాడంటాడు. అంటే ఆ ఒక్కడే తాగని వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు కదా మరి. అంటే ఒక్కడి వలన ప్రభావితం అయిపోయావా నువ్వు? అంటే ఒక్క రోజుకి ఇలా అయిపోతే నోవాహును పాడు చేయటానికి, నోవాహును చెడగొట్టడానికి, నోవాహును మళ్లించడానికి అందరూ చుట్టూ చేరిపోయి నోవాహును ఎన్ని మాటలతో ప్రభావితం చేసినా నోవాహు అస్సలు వాళ్ళ పక్షాన చేరిపోలేదండి. వారిని మార్చాలి, వారిని తిప్పాలి అనుకున్నాడు దేవుని వైపుకు.